అఘోరాలు తపస్సు చేసి ఈశ్వరుని ఆరాధన చేసి ఈశ్వరుని అనుగ్రహం పొందుతుంటారు. సామాన్య మానవులు కూడా ఈశ్వరుని అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి స్వామి?
చాలా చివరి ప్రశ్న, మంచి ప్రశ్న అమ్మా. ఈశ్వరుడికి ప్రీతికరమైనది అభిషేకం. ఏ అఘోరి కానీ మనుషులు కానీ ఏమైనా కానీ వారి కష్టాలు పోవాలన్నప్పుడు చిన్న శివలింగం తెచ్చుకొని ఓం నమః శివాయ అని నీళ్లు పోస్తూ కొద్దిసేపు ఒక 108 సార్లు, 100 సార్లు, 50 సార్లు పోసి ఆ శివలింగం తీసి తుడిచి దానికి గంధమో విభూతి పెట్టి ఒక నమస్కారం చేసి ఆ వాటర్ మనం తాగుతూ ఉండాలి, అభిషేకం చేసిన నీళ్ళు.
ఓకే.
అలా మనం తాగుతూ అలా ఈశ్వరుడికి ప్రణితాపమైతే ఖచ్చితంగా ఈశ్వరుడు అనుగ్రహాన్ని పొందుతారు. అది ఒక అఘోరి కావచ్చు, అనుష్ఠానం చేసేవాడు, పూజలు చేసేవాళ్ళు కావచ్చు.
ఓకే.
మనకి శృంగేరిలో జగద్గురు శంకరాచార్య పీఠంలో చంద్రమౌళీశ్వర స్వామికి అభిషేకం జరుగుతుంది. ఎంత అద్భుతం అంటే ఆ అభిషేకం చేసిన ఆ జలం మళ్ళీ మనం స్వీకరిస్తే ఎంతో మంచిది. అదొక పవిత్రమైన అభిషేకం. ఎవరైతే నిష్టగా చేస్తారో, ఈశ్వరాధారణ చేస్తుంటారో, మనలో దోషాలు, కల్మషాలు, కామ క్రోధ వికారాలు ఉంటాయి. అవన్నీ పోవడానికి ఈశ్వరుడే గొప్పవాడు. మనం ఈశ్వరుని ఆరాధిస్తే మన ఆటోమేటిక్గా మనం అడగకపోయినా మనలో ఏ కర్మలు ఉన్నాయో అవి తొలగించడానికి ఈశ్వరుడు చాలా హెల్ప్ చేస్తాడు. అందుకని ఎవరన్నా దోషాలంటే చాలు, మీరు శివాభిషేకం చేసుకోండి అంటారు.
<chuckles>
అంటే ఆ అభిషేకం చేస్తే చాలు మనలో ఉన్న శక్తి అంతా హాయిగా ఉంటుంది. మీరు పెద్ద పెద్ద యోగా సెంటర్స్లో కానీ ఎక్కడైనా సరే ఎక్కువ ఈశ్వర అభిషేకానికి చాలా ప్రాధాన్యత, ఆ ఈశ్వర లింగానికి కూడా ప్రాధాన్యత.
ఓకే.
ఆపాతాళనమస్థలాం, ఈశ్వరుడు అపాతాల నుంచి వ్యాపించి రౌండ్గా ఒక ఆరాలాగా ఉంటాడు. మన బాడీ ఆరా ఎలా ఉంటుందో అలా ఉంటాడు. అందుకని ఈశ్వరుడికి ప్రణితాపమయ్యి ఆ ఈశ్వర లింగాన్ని ఇలా మనస్సులో దృష్టిలో పెట్టుకొని ఓం నమః శివాయ అని ఈశ్వరుడికి అభిషేకం చేస్తుంటే ఖచ్చితంగా మనుషులకు ఎంత ఖచ్చితంగా శక్తి వస్తుంది. యోగులకి సాధకులకి కాదు, మనుషులు కూడా తరించవచ్చు ఈశ్వర శక్తి వల్ల.
ఓకే.
అది ఈశ్వర శక్తి. దాని పంచాక్షరి మంత్రముతో మనం నిత్యం 1,00,000 పంచాక్షరి చేస్తే అమ్మా, ఓం నమఃశివాయ 1,00,000 చేస్తే ఖచ్చితంగా ఏదో పవర్ వస్తుంది. మీరు రాసి పెట్టుకోండి అంతే, ఏదో ఒక పవర్ నీకైతే మేలు జరుగుద్ది. రోజు నిత్యంగా కూర్చొని ఓం నమఃశివాయ అని చేస్తే 1,00,000 నువ్వు ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళిపోతావు. చేసి చూడు, ఏదో ఒక టైంలో రోజు కొంచెం చేసుకుంటూ 1,00,000 పూర్తి చేయి. నేను కొంచెం చేసిన తర్వాత ఎమ్మడే కోరిక కోరొద్దు, నేను ఇంత చేశాను స్వామి నాకు అది చేసేటట్టు పెట్టనకుండా 1,00,000 పూర్తి చేసినాక ఆటోమేటిక్గా నీకు ఒక పవర్ వస్తుంది.
<chuckles>
మంత్రానికి ఆ శక్తి ఉంది, ఆ ఈశ్వర లింగానికి ఆ శక్తి ఉంది. ఇది యోగులు నిరూపించారు, సిద్ధపురుషులు.
ఓకే.
అమ్మ జై గురుదత్త.
నమస్తే గురుజీ.
శ్రీమాత్రే నమః. సర్వమంగళాని భవంతు. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఇవన్నీ లోకహితమై వీటిల్లో మంచిని గ్రహించి తరించాలని నా సంకల్పం.
తప్పకుండా గురుగారు, అలానే ఓకే.
సర్వమంగళాని భవంతు.